హలో అండి, వెరీ గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇవాళ కర్రీ వచ్చేసి ఎండు నెత్తళ్ళు టమాటో కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. నాకైతే చాలా చాలా ఇష్టం ఈ కర్రీ. మీలో ఎంతమందికి ఈ కర్రీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ కర్రీ చేయడం కోసం ముందుగా నెత్తళ్ళని అయితే ముందుగా నెత్తళ్ళని అయితే వాటర్లో వేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ కడుక్కోవాలన్నమాట. అలా కడుక్కుంటే ఇసుక అయితే ఉండదన్నమాట. ఇంకా టమాటాలను కూడా శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా ఉంచుకోవాలి. ముందుగా కళాయిని అయితే పెట్టుకొని దాంట్లో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని మనం శుభ్రంగా కడుక్కున్న నెత్తలను అయితే బాగా వేయించుకోవాలన్నమాట. అలా వేగాక పక్కకు తీసుకున్నాక ఇంకా ఒక నాలుగు ఆనియన్స్ అయితే తీసుకొని ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆ ముక్కలను కూడా ఆయిల్లో వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దానిలో ఒక ఐదు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుంటే బాగుంటుంది. టమాటాల క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చి అన్నది యాడ్ చేసుకోండి. సో ఇంకా టమాటా ముక్కలను కూడా ఆనియన్ వేగిపోయాక యాడ్ చేసుకొని దగ్గరికి బాగా మగ్గించుకొని ఉప్పు కారం సరిపడేట్టుగా వేసుకోవాలి. అలా ఉప్పు కారం వేసుకొని బాగా మగ్గించుకొని ఒక గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకొని దగ్గరకు అయ్యేంత వరకు కూడా ఇంకించుకుంటే అంతే అండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఆ స్మెల్కే ఇంకా మనకి నోరైతే ఊరిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. ఇంకా ఈ కర్రీ అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. ఇంకా చలికాలంలో అయితే వేడి వేడి అన్నంలో టమాటో ఎండినెత్తలు కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి టేస్ట్, అబ్బబ్బబ్బా నెక్స్ట్ లెవెల్ అసలు, చాలా చాలా బాగుంటుంది. ఇంకా మా ఇంట్లో అందరికీ కూడా ఈ కర్రీ అంటే చాలా చాలా ఇష్టం. ఓకే అండి, మన ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్, లవ్ you all.